ఈ రోజున క్రీస్తు సంఘంలో ఉన్న యాజకులు ప్రార్థన చేస్తారు. ఆరాధనలో ప్రార్థన, యాజకత్వము ఆరాధించడానికి సంబంధించిన కార్యక్రమం. యాజకులు యాజక డ్రెస్ వేసుకుని లేకపోతే దేవాలయంలో ఎలా ప్రవేశించరో, ఆరాధనకు వచ్చిన వారు యాజక డ్రెస్ వేసుకొని ఆరాధనకు రావాల్సిన అవసరం ఉంటుంది ఉంటుంది. నూట ముప్పై రెండవ కీర్తనలో తొమ్మిదవ వచనం పదహారవ వచనం సమాచారం రాబడింది. నూట ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనం పదహారవ వచనం రాబడింది. అందువలన మీరు నిజంగా నీ యాజకులు నీతిని వస్త్రముగా మళ్ళీ ధరించుకుందురుగాక.
నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానం చేయుదురుగాక.
పదహారు వచనం
తాను యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసేదను.
రక్షణ వస్త్రం ధరించేసి ఉంటారు. రక్షణను వస్త్రం కలిగిన వారు, నీతిని వస్త్రంగా ధరించుకున్న వారు యాజకత్వం చేయడానికి దేవుని మందిరంలో ప్రవేశిస్తారు. ఆరాధన చేయడానికి వచ్చినప్పుడు రక్షణను వస్త్రంగా, నీతిని వస్త్రంగా ధరించుకొని రాకపోతే నీ యాజక నీ ఆరాధన అంగీకరించబడే ప్రసక్తి లేదు. ఎలాగంటే అలా వచ్చి కూర్చోవటం కాదు. నువ్వు ప్రార్థన చేయడానికి చేతులు ఎత్తే వరకు పరిశుద్ధమైన జీవితం లేకుండా ప్రార్థన చేయడానికి వెళ్ళడం మందిరంలో పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయాలన్నాడు. ఈ రోజున క్రీస్తు సంఘంలో ఉన్న యాజకులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయటం అంటే ఎవడంటే వాడు ప్రార్థన చేయటం కాదు. దానికి ప్రత్యేకమైన కండిషన్లు ఉన్నాయి. కండిషన్ ప్రకారం ప్రార్థన చేస్తేనే యాజకత్వం అంగీకరించబడుతుంది, ప్రార్థన ఆరాధన అంగీకరించబడుతుంటుంది. మొదటి తిమోతి రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ సమాచారం రాబడింది. మొదటి తిమోతి రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏమన్నాడు అంటే, ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయం లేని వారై.
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
అది సంగతి. నీ జీవితం పరిశుద్ధంగా ఉంటేనే నీ చేతులు పరిశుద్ధమైన చేతులు అయి ఉంటాయి. అపవిత్రమైన జీవితంతో పరిశుద్ధమైన చేతులు ఉండవు. కాబట్టి అపవిత్రమైన జీవితం జీవించేవాడు ప్రార్థన చేయడం దేవుని మందిలో అవకాశం అనుమతి పొందలేదు. నీ ఆరాధనలో ప్రార్థన అన్నవే అపవిత్రమైన జీవితం జీవించుతూ చేతులెత్తి ప్రార్థన చేసి అపవిత్రుడు, ఆ ఆరాధన అంగీకరించబడే కార్యక్రమం కాదు. పవిత్రమైన జీవితం జీవించుతూ దేవుని సముఖంలో ప్రార్థన చేయడానికి అనుమతి అనుమతి పొందుతావు.
పురుషులు కోపమును సంశయం లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా అన్నాడు. ఆరాధనలో ప్రార్థన. మీరు ఆరాధన కూడినప్పుడు ప్రార్థన చేస్తారు కదా, ఎవరు చేస్తారు? కోపం లేని వాళ్ళు, అనుమానం లేని వాళ్ళు. నువ్వు చేసే మాటలు ఎక్కడ పోతే తెలియకుండా ప్రార్థన చేసే ప్రార్థన కాదు అది. నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది అనే నిశ్చితత చేసే ప్రార్థన అవసరం ఉంటుంది. నీ జీవితము పవి పవిత్రమైన జీవితం అయి ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రార్థన చేయొచ్చు ఆరాధనలో. లేకపోతే ప్రార్థన అంగీకరించబడే పరిస్థితి లేదు. ప్రార్థన ప్రార్థన ధూపం వేయడానికి పాత నిబంధనలో ప్రార్థన చేస్తే, మనం ప్రస్తుతం ప్రార్థన చేస్తే పాత నిబంధనలో ధూపం వేసిన దానికి సమానం. నూట నలభై ఒకటో కీర్తన రెండవ వచనంలో రాబడింది. నూట నలభై ఒకటో కీర్తన రెండవ వచనంలో ఏమంటున్నాడు ఏమంటున్నాడంటే, మా ప్రార్థన ధూపము వలెను, చేతులు సాయంకాలపు నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారం అవ్వకుండా కాక.
నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారముగాక.
నువ్వు ప్రార్థన చేస్తే దేవునికి అంగీకారంగా ఉండాలి. ప్రార్థన చేస్తే దేవునికి అంగీకారం ఉండాలి. దేవునికి అంగీకారంగా నీ ప్రార్థన ఉండాలి అంటే షరతులు ఉన్నాయి దాన్ని ప్రత్యేకించి. ఆరాధన ఆరాధనలో ప్రార్థన ఉంటుంది. ప్రార్థన చేసేటప్పుడు ఈ జనము నీ నీచి నిషేధ వారి తమ ఇష్టాన్ని నీ చేతికి అప్పగించేసి వచ్చే కూర్చున్నారు. వారిని ఆరాధన నడిపించడానికి ప్రార్థన చేయడం ప్రారంభించావు. ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు ఏం చేయాలి? వారి మనసులను ఆరాధన చేసే స్థితిలోనికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రార్థన ప్రారంభం ప్రార్థన చేసే మనిషికి బాధ్యత అది. కాబట్టి ప్రార్థన ఎవరు చేయాలి అని చెప్పాడు కదా. ఎవరు చేయాలి అంటే మొదటి తిమోతి రెండో అధ్యాయంలో ఎనిమిదవ వచనం రాబడింది. మొదటి తిమోతి రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో గ్రంథం తెలియజేసే విశేషమైన సమాచారం.
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై
కావున ప్రతి స్థలమందును అది కండిషన్ పెట్టాడు ముందుగా. ప్రార్థన చేయటం అంటే ప్రార్థన చేయటం కాదు, నువ్వు పురుషుడు అయి ఉండాలి, కోపం లేని పురుషుడు అయి ఉండాలి, అనుమానం లేని పురుషుడై ఉండాలి, దోషభరితమైన జీవితం లేని పురుషుడై ఉండాలి. మూడు ప్రత్యేకమైన షరతులు. ప్రార్థన చేయటం అంటే ఆలోచన చేయి, ఈ ధూపం వేసినట్టు ప్రార్థన చేయటం. నా ప్రార్థన ధూపం వలన. ధూపం అంటే ఎవడంటే వాడు వేయటానికి ఉండదు.
ధూపం వేయటానికి మనం తెలిసినట్టుగా చెప్పాను గతంలో మీకు. రాజుగారు వచ్చాడు, ఉజ్జియా ధూపం వేయడానికి వచ్చాడు. నేరుగా దేవుని మందిరంలోకి వెళ్ళిపోయాడు. ధూపం వేది చేత పట్టుకున్నాడు. సువర్ణం సంభార సువర్ణం తీసుకుని దాని మీద వేస్తే పొగ అద్భుతంగా కరుణాపీఠం కమ్ముకున్నట్టు లేచిపోతుంది. ఆ పని చేయడానికి వచ్చాడు. అతడు చేయొచ్చునా? చేయకూడదు. కాబట్టి ఎవడంటే వాడు ప్రార్థన చేసిన ఆరాధనలో ఆరాధనలో ఎవడంటే వాడు ప్రార్థన చేయొచ్చునా? దేవునికి అంగీకారం అయితే ఆరాధనలో ఎవడంటే వాడు ప్రార్థన చేయడానికి ఉండదు. ముందు నీవు కోపం లేనివాడు, అనుమానం లేనివాడు, అపవిత్రమైన జీవితం లేనివాడు పోయి ప్రార్థన చేయాలి. అపవిత్రమైన జీవితం జీవించుతూ ప్రార్థన చేసి ఎక్కడ పోతుందో ప్రార్థన అని చెప్పేసాడు ప్రత్యేకించి. ఇప్పుడు నాకు ఛాన్స్ ఇవ్వలేదు బ్రదరు, నాకు ఛాన్స్ ఇస్తే భలే చేసేవాడిని. అవును, భలే చేసేవాడు, నీకు ఛాన్స్ ఇవ్వలేదు, అదే వచ్చిన గొడవ. ఒక ఆయన నా మీద అలిగెళ్ళాడు, ఛాన్స్ ఇవ్వలేదని, ప్రార్థన చేయడానికి ఛాన్స్ ఇవ్వలేదని. నేను ఇంత దూరం నుంచి వస్తే నాకు ప్రార్థన చేయడానికి కూడా నా మధ్య ఛాన్స్ ఇవ్వలేదని అలిగెళ్ళిపోయాడు. నేను బాధపడలేదు. దేవుని కండిషన్ కాలం జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రార్థన చేసేవాడు ధూపం వేసేవాడు. ధూపం వేసేదానికి ఏం చేయాలంటే చెప్పాడు, అక్కడ ధూపం వేసే పరిస్థితి వేరే, ఇక్కడ ధూపం వేసే పరిస్థితి వేరే. ఇది ప్రార్థన, ధూపం వేయడం ధూపం వల్లే. ఏం చేయాలంటే కోపం లేనివాడు ఇంటికాడ కీసులాడుకొని బయటకు వచ్చి ఆరాధనకు వచ్చి కూర్చున్నాడు. ప్రార్థన చేయమని అడిగాడు, ప్రార్థన చేశాడు. వేస్ట్ అయిపోయింది ఆరాధన. ఇంటికాడ కీసులాడుకొని వచ్చి కూర్చున్నావు, కోపంతో వచ్చి కూర్చున్నావు, సమాధానం లేకుండా వచ్చి కూర్చున్నావు. ఈ బాధ్యత నీకు. నువ్వు ప్రార్థన చేయొచ్చునా ఆరాధనలో? ఆరాధనలో ప్రార్థన చేయొచ్చునా? కోపమును సంశయం లేనివాడై పవిత్రమైన చేతులెత్తి, పవిత్రమైన చేతులు ఎత్తడానికి జీవితం పవిత్రమై ఉండాలి, చేతులు పవిత్రంగా ఉంటాయి. పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా కోరుతున్నా. నీకు ఛాన్సులు కాదు ఇవి, ఛాన్సులు ఇవ్వటం కాదు, పది మందిలో కనపడడానికి ఛాన్సులు ఇచ్చే పరిస్థితి కాదు ఇది. ఆరాధన కోరేది ఇది పరలోకమందు దేవుడు. అందువల్ల ఆరాధనలో చాలా రకాలైన మార్పులు జరగాల్సిన అవసరం ఉంటుంది. తీక్షణంగా ఆలోచించేద్దాం. మన ఆరాధన ఎంతవరకు, ఇంతవరకు ఇంతకాలంగా చేసిన ఆరాధన దేవునికి ఎంతకాలం ఎంతవరకు అంగీకారయోగ్యంగా ఉందో ఆలోచన కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యంగా అవసరం ఉంటుంది.
ప్రక్కన ఇంట్లో ఇంటి ఇంటి వాడి మీద కోపం వచ్చింది, వచ్చి కూర్చున్నావు. ఒక రోజున జరిగిన కార్యక్రమం, భయంకరమైన ఘోరమైన పని పనిచేసాడు మనిషి. భార్య భర్తలు తగాదాడుకున్నారంట, కేసులు ఆడుకున్నారు, ఎందుకంటే తెలియదు. మొత్తానికి మంచి దిండు తీసుకున్నాడు, దిండు తీసి నెత్తిన పెట్టుకుని పెట్టాడు. ఎంతలావు బండ ఉంది, బండ చేసుకుని దిండు మీద కొట్టాడు. బయటికి ఏం కనపడలా, లోనంతా అయిపోయింది. అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది. ఈయన ఆరాధనకు వచ్చాడు, ఆరాధన చేయడానికి, కార్యక్రమం నడిపించడానికి. ఆరాధన కాదు, కోపమును సంశయం లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా. అది దేవుడి సముఖంలో ధూపం వేయటం, ధూపం వేయటం ఆరాధన. ఆరాధనలో ధూపం వేయటం అనేది ఒక కార్యక్రమం. అది ప్రార్థన రూపంలో దేవుని సముఖానికి కాదు, ధూపం ఉండిపోతుంది. అందువలన నాకు ఛాన్స్ ఇచ్చారనుకో, నేనేం చెప్తాను, సారీ బ్రదరు నన్ను క్షమించండి అని వదిలిపెట్టి పక్కన తప్పుకుంటా. ఏదైనా జరిగితే పక్కన తప్పుకుంటా. ఛాన్స్ తీసుకోవడానికి ఇష్టపడను నేను. తక్కిన వాళ్ళ ఆరాధన పాడైపోతుంది. దాంతో ఆలోచించడం చాలా ప్రాముఖ్యంగా అవసరం అండి. దేవునికి ఆరాధన అంటే ఏంటి నీ ఉద్దేశంలో? ఇది బుద్ధి యొక్క ఏర్పాటు కాదు. పరలోకమందు దేవుడు అని సముఖంలో ఆరాధన పొందే పరిశుద్ధ దేవుడు యథార్థవంతులైన ఆరాధన కోరుకుంటూ తను ఆరాధించే వాళ్ళు ఎలాంటి వారు కావాలని తండ్రి కోరు కోరుకొని ఇష్టంలో మెసేజ్ క్రీస్తు ద్వారా పంపించిన తర్వాత దాన్ని గౌరవించవలసిన పరిస్థితి ఉంది ఆరాధకులకు. ఆరాధకులకు ఈ సువర్ణ దూపర్తి దేవుని మందిరం జరిగే ప్రార్థనకు సూచన సూచన కాబట్టి సువర్ణ సువర్ణ దూపర్తి దగ్గరికి వెళ్ళిపోయి ఎవడంటే వాడు దూపర్తి తీసుకొని దూప వేయటానికి వీళ్ళు ఎలా వీల్లేదో, స్థానిక సంఘంలో ఎవడంటే వాడు ప్రార్థన చేయడానికి వీల్లేదు వీల్లేదు. పరిస్థితి ఏంటిది వాస్తవానికి? నీకు అభిమానం ఉంటే అభిమానం ఇంట్లో చూపించుకో, నీకు గౌరవం అంటే ఇంట్లో తీసుకెళ్ళి ఆతిథ్యం చేయి, గొప్ప చేయి, కావాలని మాకు అభ్యంతరం లేదు. కానీ దేవుని మందిరంలో ఈ పని జరగకూడదు జరగకూడదు. దేవుని మందిరంలో అభిమానాలు ఉండవు. అది దేవుని నివాస స్థలం. దేవుని నివాస స్థలంగా మనుషులు గౌరవించవలసిన అవసరం ఉంటుంది.
మీ మధ్యలోకి సమయం మీ సమా సమాజం మధ్యలోనికి, క్షమించండి, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరే వచ్చి కూర్చున్నాడు అనుకో, మీరేం చేస్తారో నాకు తెలియదు. మా సమాజం మధ్యకి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ హైదరాబాద్ కలెక్టరేట్ వచ్చి కూర్చున్నాడు అనుకో, ఏమి ఇవ్వం, ఏమి ఇవ్వం, వచ్చి కూర్చుని పార్టిసిపేట్ చేసి బయటికి వెళ్ళిపోవటమే. నువ్వు ప్రార్థన చేసే పెద్ద అయినా ప్రార్థన కలెక్టర్ గారు వచ్చాడు మన మా ఆరాధనకి, కలెక్టర్ గారు వస్తే ఏమైపోయింది? ఆరాధనలో నీ భాగమైపోతే కలెక్టర్ గారు కదా, ఏమి లేదు, నథింగ్ డూయింగ్. నీ కలెక్టర్ గారు ఆఫీసులో నువ్వు కూర్చో, నువ్వు అధికారం చలామణి చేయి, ఇక్కడేమి లేదు దేవుని మందిరంలో. పరిస్థితి ఏది వాస్తవమైన సమాచారం. అందువలన ఆరాధన అనేది పరమంద దేవుని సమర్పించే కార్యక్రమం. ఎవడంటే వాడు ఈ కార్యక్రమం జరిగించే పరిస్థితి లేదు. కాబట్టి డేరా ఉంటుంది, డేరా వెనుక అది అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. పరమానందం దేవుడిని నివాసం చేస్తాడు అక్కడ. దేవుని ప్రసన్నత ఆ తెర వెనుక దేవుని ప్రసన్నత ఉంటుంది, తెర ముందు సువర్ణ ధూపార్తి ఉంటుంది. ఈ సువర్ణ ధూపార్తి నేడు జరిగించే క్రీస్తు సంఘంలో జరిగించే ప్రార్థనకు సూచన సూచన మీకు ముందుగానే తెలియజేశాను. ఈ సువర్ణ ధూపార్తి తీసుకొని ధూపమేయడానికి పూనుకున్న ఒక రాజు పూనుకున్నాడు. ఎవరైనా ఉజ్జియా ధూపార్తి తీసుకొని ధూపార్తి పడుకుంటాను, యాజకులు వచ్చేసారు, అయా మీ పని కాదండి వదిలిపెట్టేసానని చెప్పేశాను. ఏమనుకున్నా నేను రాజును అభిషిక్తుణ్ణి, దావీదు సింహాసనం మీద కూర్చుంటానికి దేవుని చేత అభిషేకం పొంది నేను చేయకూడదా? చేయకూడదు, చేయకూడదు. అందువల్ల ప్రార్థన అనే కార్యక్రమం ఎవడంటే వాడు చేసే కార్యక్రమం కాదు, చేసే కార్యక్రమం కాదు. అందువల్ల దేవుని ఆరాధించడంలో జరిగించవలసిన విశేషమైన సమాచారం ఇవి. ఎవడంటే అది వాడు చేసేది, ఎవడంటే వాడు తినేది, ఎవడంటే వాడు ఎలా నడిచేది, ఎవడంటే ఆవిడ అభిప్రాయాలు తెలియజేసేది స్థలం కాదు అది ఆరాధనకు. ప్రార్థన చేసేవాడు కూడా ఎవరు చేయాలనే సంగతి ప్రత్యేకించి చెప్పేశాడు. ముందు చెప్పాను మీకు ఈ సమాచారం. కోపమును సంశయం లేని వారై పవిత్రమైన జీవితం కలిగిన వాడు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా. నీ జీవితం పవిత్రమైనది కాకపోతే ప్రార్థన చేయకూడదు దేవుని మందిరంలో. నీ ఇంట్లో ఏ ఏడు పేర్చుకున్నావు నాకు సంబంధం లేదు. దేవుని మందిరంకి వచ్చిన తర్వాత మందిరంలో ప్రార్థన చేయాలంటే పాపరహితమైన జీవితం కావాలి, పాప విషయమే చనిపోయిన అనుభవం కావాలి, సమాధి చేయబడిన అనుభవం కావాలి.